Hello hi, welcome to our channel. నేను మీ హాజీరా అండి. ఇవాళ మీకు మిలాదున్ నబీ సందర్భంగా నవాబీ సేమియా ప్రిపరేషన్ గురించి చూపించబోతున్నానండి. ఈ నవాబీ సేమియా ప్రిపరేషన్కు మనం ముందుగా సన్నని సేమియాని తీసుకోవాలండి. మామూలు సేమియా అయితే బాగోదు. ఈ సేమియాని బాగా క్రష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా సన్నగా క్రష్ చేసి తీసుకోవాలి. తర్వాత మనం బాదము, కాజు మిక్సీ పట్టేసుకోవాలండి కచ్చా పచ్చాగా. తర్వాత ఒక మూడు స్పూన్లు పక్కకు తీసి పెట్టుకోవాలండి ఈ డ్రై ఫ్రూట్ కచ్చా పచ్చా పౌడర్ని. అది మిక్సీలో నాలుగు యాలకులు, ఒక ఐదు స్పూన్ల చక్కెర వేసేసి బాగా మిక్సీ పట్టేసుకోవాలండి ఫైన్ పౌడర్ లాగా. తర్వాత పాన్ పెట్టేసుకొని ఒక మూడు నాలుగు స్పూన్ల నెయ్యి వేసేసుకొని మనం క్రష్ చేసి పెట్టుకున్న సేమియాని వేసి బాగా వేయించాలండి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. ఇలా కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా గోల్డెన్ కలర్ వస్తుందో. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చక్కెర మిశ్రమాన్ని ఈ సేమియాలో వేసేసి మరొక నిమిషం లేదా రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా కలుపుతూ వేయించుకోవాలండి.
ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల చక్కెర పౌడర్ అనేది సేమియాకు పడుతుందండి. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి సేమియాని. తర్వాత అదే పాన్ పెట్టేసుకొని ఒక కాల్ లీటర్ పాలు వేసేసుకొని బాగా కాంచుకోవాలండి. నేనైతే కాచిన పాలనే తీసుకున్నాను కాబట్టి తొందరగా మనకి వేడెక్కుతాయి. తర్వాత కస్టర్డ్ ప్రిపేర్ చేయడానికి బాదం పౌడర్ ఒకటిన్నర స్పూను, మొక్కజొన్న పిండి కార్న్ ఫ్లోర్ పౌడర్ ఒక స్పూను తీసుకొని మిక్స్ చేసి పెట్టుకోవాలండి. మీ దగ్గర ఈ బాదం పౌడర్ లేకపోతే వెనీలా ఫుడ్ కలర్ని వాడవచ్చు. ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. నేనైతే ఇక్కడ బాదం పౌడర్ తీసుకుంటున్నాను. మొక్కజొన్న పౌడర్ని ఒక స్పూన్ తీసుకో తీసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసి పెట్టేసుకొని డ్రై ఫ్రూట్స్ మనం ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాం కదండి, అదే కప్పులోనే ఈ మరుగుతున్న పాలల్లో ఆ పౌడర్ మిశ్రమాన్ని వేసేసి బాగా కలుపుకోవాలండి. ఈ లోపల ఒక కప్పు చక్కెర వేసి బాగా కరిగించుకోవాలి ఈ పాలల్లో. మీరు స్వీట్ బాగా తినే వాళ్ళైతే ఇంకొక ఐదు స్పూన్లు లేక ఆరు స్పూన్ల చక్కెర ఎక్స్ట్రా తీసుకోవచ్చండి. నేనైతే మీడియంగా అయితే వేస్తున్నాను. తర్వాత ఈ కస్టర్డ్ ప్రిపరేషన్కి తీసుకున్న పౌడర్ మిశ్రమాన్ని వేసేసి బాగా కలుపుకుంటూ కొంచెం దగ్గర పడేంత వరకు వేయించి బాగా కలుపుకుంటూ వేడి చేసుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుతూ వేడి చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. నేను చూపిస్తున్నాను కదండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వేడి చేసుకోవాలండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ కస్టర్డ్ని ఇలాగే అయినా కూడా తినవచ్చండి, ఖీర్ లాగా చాలా బాగుంటుంది. కొంచెం దగ్గర పడేంత వరకు వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత మిల్క్ మేడ్ నేను ఒక స్పూన్ తీసుకుంటున్నానండి. ఇది కూడా మీ ఆప్షనల్ అండి, ఇంట్లో ఉంది అందువల్ల ఒక స్పూన్ మిల్క్ మేడ్ తీసుకుంటున్నాను. చాలా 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 టేస్టీగా ఉంటుందండి మిల్క్ మేడ్ వాడడం వల్ల.
తర్వాత చల్లార పెట్టేసుకొని ఒక కడాయిలో డ్రై ఫ్రూట్స్ అండి వేయించేసి పెట్టేసుకొని నెయ్యిలో ఈ వేయించుకున్నటువంటి సేమియాని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఒక ట్రే, కేక్ ట్రే కానీ లేదా ఏదైనా ఒక బౌల్ కానీ తీసేసుకొని ఒక హాఫ్ మిశ్రమాన్ని ముందుగా సమానంగా వేసేసుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక స్టీల్ కప్పు తీసుకొని ఇలా లెవెల్గా చేసుకోవాలి. తర్వాత కస్టర్డ్ని పోసేసి సమానంగా అయ్యే వరకు పోయాలండి.
తర్వాత ఈ కస్టర్డ్ పైన మిగిలిన హాఫ్ semiya మిశ్రమాన్ని ఇలా నేను చూపిస్తున్న విధంగా వేసుకోవాలండి. వేసేసి బాగా సమానంగా వేసుకున్న తర్వాత ఇలా కప్పు ఒకటి తీసుకొని ఇలా లెవెల్ చేసుకోవాలండి. తర్వాత మనం నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా పైన చల్లేసి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక half an hour one hour అలా బయట తీసి ఇలా ఒక టీ గ్లాస్ అన్ని పాలు వేసేసుకొని తినాలండి. పైన క్రంచీ క్రంచీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి.